న్యాయవాదులపై దాడులు అరికట్టాలి.
అరికట్టాలి.
అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ వెంటనే అమలు చేయాలి.
అమలు చేయాలి, అమలు చేయాలి.
అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ వెంటనే అమలు చేయాలి.
అమలు చేయాలి.
We want justice. We want We want
Justice. Justice. Anantapuram senior న్యాయవాది గారిపై సీనియర్ న్యాయవాది గారు సివిల్ కేసులో పోలీసు వారు ఇన్వాల్వ్ అవ్వకూడదని సుప్రీంకోర్టు ఎన్నిసార్లు చెప్పినా, అనేక డెసిషన్స్ చెప్పినా సరే వాటిని పక్కన పెట్టి పోలీసు వారి నిరంకుశత్వంతో సీనియర్ న్యాయవాదిని పోలీస్ స్టేషన్ పిలిపించి వారి జూనియర్లు బయట ఛాంబర్ రాకుండా కూర్చోబెట్టి ఆయన గుండెపోటుకు కారణమైన వారిని వెంటనే సీఐని సస్పెండ్ చేసి ఒక జ్యుడిషియల్ ఎంక్వైరీ నిర్మించి వేయాలని చెప్పి కోరుకుంటున్నాం. అదేవిధంగా న్యాయవాదులు ఎంతో కష్ట నష్టాలతో వాళ్ళకి ప్రొటెక్షన్ యాక్ట్ ఇప్పటివరకు తక్షణంగా బిల్లు ప్రవేశపెట్టాలని, అది అసెంబ్లీలో బిల్లుగా ప్రవేశపెట్టి న్యాయవాదులకు ప్రొటెక్షన్ కల్పించాలని కోరుకుంటున్నాం. ప్రత్తిపాడు బార్ అసోసియేషన్ తరఫున కోరుకోవడం జరుగుతుంది.
అనంతపురం న్యాయవాది మరణంపై జ్యుడిషియల్ ఎంక్వైరీ జరపాలి.
జరపాలి.
జరపాలి, జరపాలి.
అనంతపురం న్యాయవాది మరణంపై జ్యుడిషియల్ ఎంక్వైరీ
జిల్లాలో శేషాద్రి గారి పైన చాలా దారుణంగా ప్రవర్తించి ఆయన మరణానికి కారణమైన వారిపై చర్య తీసుకొని వారిని కఠినంగా శిక్షించాలని, అలాగే అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ను రాష్ట్ర ప్రభుత్వం వెంటనే అమలు చేయాలని, ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా అడ్వకేట్స్కి రక్షణ కల్పించాలని AILAJ తరపున ఈరోజు మేము యొక్క నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. We want we
justice.
We want, we want, we want, we want, we want.
want we want we want justice.
Not.
Anantapuram న్యాయవాది శేషాద్రి గారి మరణం తీవ్రమైన దిగ్భ్రాంతికర విషయం. అది రాష్ట్ర వ్యాప్తంగా పోలీసులు సివిల్ కేసులను పరిష్కరించకూడదని ఎన్నిసార్లు హైకోర్టు ముట్టికాయలు వేసినా లేదు ఆదేశాలు జారీ చేసినా పోలీసులు ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారు. ఆ క్రమంలో భాగంగానే అనంతపురానికి చెందిన సీనియర్ న్యాయవాది శ్రీ బివి శేషాద్రి గారిని అనంతపురం మూడవ టౌన్ పోలీస్ స్టేషన్కి పిలిపించి అనుచితంగా ప్రవర్తించడం కారణంగా ఆయన అకస్మాత్తు మరణానికి గురవడం జరిగింది. వాళ్ళ ఇద్దరు జూనియర్లని కూడా చాంబర్ బయట వేసి ఉంచమని ఆయన మీద అనుచిత ప్రవర్తన కారణంగా ఆయన అకస్మాత్తు మరణానికి గురవడం జరిగింది. ఆయన మరణానికి కారణమైన CI శాంతిలాల్ని మరియు సిబ్బందిని వెంటనే అరెస్ట్ చేయాలని, వాళ్ళ మీద మర్డర్ కేసు ఫైల్ చేయాలని, దీనికి కారణమైన మొత్తం సంఘటన మీద ఒక జ్యుడిషియల్ ఎంక్వైరీ జరపాలని All India Lawyers Association for Justice ఐలాజ్గా మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఇటువంటి కారణాలు అఘాయిత్యాలు జరగకుండా అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ని వెంటనే రాష్ట్ర ప్రభుత్వం రూపొందించి ఆ బిల్లుని అసెంబ్లీలో ప్రవేశపెట్టి దాన్ని పాస్ చేయించాలని కూడా AILAJగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా యావత్తు న్యాయవాద సమూహం ఈ సంఘటన మీద నిరసించి ఎవరైతే ఈ కా ఈ సంఘటనకి కారణమైన పోలీసు సిబ్బంది, CI ఉన్నారో వాళ్ళ మీద వెంటనే కేసు కట్టి అరెస్ట్ చేసి వాళ్ళ ఉద్యోగాల నుంచి శాశ్వతంగా తొలగించాలని AILAJగా మేము డిమాండ్ చేస్తున్నాం.